మా పెద్ద కోడల పేరు రాజేశ్వరి, కొడుకు పెద్ద కొడుకు పేరు రాములు, చిన్న కొడుకు పేరు వెంకటేషు. వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ నన్ను వచ్చి చిత్తగించలు పెట్టి కోర్టుకు పంపించి, పోలీస్ స్టేషన్కి పంపించి, అక్కడ ఇక్కడ తిప్పి నన్ను ఆధార పెడుతున్నారు. నాకు నెలకు పదివేలు ఇచ్చి వాళ్ళ నాయన్నే పెద్ద మనుషులను తొలకొచ్చి అందరితో ఒప్పించి నెలకు పదివేలు ఇవ్వాలి ముసలిదానికి, మందులకు ఆట ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉంది అని చెప్పి నాడు చెప్పినారు. మా పెద్ద మనుషులు ఒక్కరు లేరు. వాళ్ళ పెద్ద మనుషుల తరపునే ఈ పంచాయతీ జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తుందంటే, నా ఇంటికి వస్తే చెప్పు తీసుకొని తంతా, నా ఇంటికి రాకూడదు, ఎవరు నువ్వు నా ఇంటికి రానికే, నీ తోటి బంగారు ఉంది, నాకు ఆ బంగారు ఇవ్వాలి అంటుంది. అంటే ఆ బంగారు ఎక్కడి నుంచి వచ్చింది? బంగారు నేను కష్టపడి బొట్టు తమ్మిడి దాపెట్టుకొని ఏదో నా ఆధారం ఉండాలని చెప్పి నేను పెట్టినాను. పెడితే నాకు లేదా చేయలేదు, నీతో మస్తు ఉంది ఇవ్వాలి, ఇంతవరకు కాదు, నేను నీ కుటుంబం నాని నీ బిడ్డ కుటుంబం నాని నాశనం చేసి సర్వనాశనం చేసి నీ ఇది చేస్తా, నీ చిన్న కొడుకు కుటుంబము, నీ బిడ్డ బిడ్డ కుటుంబం నిన్ను పోతుంటే రోడ్డు మీద నా కూటి తీసుకొని కుట్టి నిన్ను చంపి పడేస్తా అని అంటుంది అంటుంది. ఇది ఎంతవరకు న్యాయం ఉంది చెప్పండి మీరు.
ఆపండి. అమ్మా.
నా పేరు శంకరమ్మ, నాకు ఇద్దరు కొడుకులు ఉండరు, కోడాళ్ళు టీచర్లు, కొడుకులు టీచర్లు. నన్ను ఆధారం చూడ చూస్తా చూస్తలేరు, నన్ను బయటికి పాడేసిండ్రు. నా మందులేమి, నా పర నా పరిస్థితి బాగలేదు, నా ఆరోగ్యం బాగలేదు, నా గతి ఇట్లా ఉంది. మళ్ళీ నేను ఏం చేసుకొని చావాలి?
ఆస్తి
ఆస్తి.
ఆస్తి పంపాలా అన్ని పంచుకున్నారు, పంచుకొని తీసుకున్నాక అన్ని ఇస్తామని చెప్పిండ్రు. ఆగ దాంట్లో ఎంఆర్ ఆఫీస్లో చెప్పిండ్రు, కలెక్టర్ ఆడ రిజిస్టర్ ఆఫీసులో చెప్పిండ్రు, అన్నిట్లో చెప్పిండ్రు. ఇప్పుడు ఇంటికి వస్తే చెప్పేసుకొని కొడతా అంటుంది పెద్ద కూడా. నా ఇంటికి రాకూడదు, నువ్వు ఇంటికి వస్తే అంతా నేను అంటుంది. మళ్ళీ ఎట్లా?
కొడుకులు ఏమంటారు?
ఇప్పుడు ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ఏడుండవు? ఎవరితో ఉండవు?
చిన్న కొడుకు దగ్గర చిన్న కొడుకు దగ్గరనే పద్దెనిమిది సంవత్సరాలు మా ఆయన చచ్చిపోయినా కాడ చిన్న కొడుకు దగ్గరనే ఉండ, వాళ్ళ ఇంటికి రానిచ్చుకోరు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చింది? యాడికి వచ్చినావు ఇప్పుడు?
నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన, కలెక్టరు రాసిచ్చిండు, ఎంఆర్ ఆఫీస్కి పోవాలని చెప్పినాడు.
ఓకే.
చెప్పినాడు ఎంఆర్ ఆఫీస్కి పోమ్మా, ఎట్లా పట్టించుకోవాలి చూస్తా అని చెప్పినాడు.
ఓ పని చేయి. ఆ పాప
నా కొడుకులు బాగుండాలని రాసిచ్చినాను, వాళ్ళు నన్ను చూసుకుంటలేరు. నా ఆస్తి ఇప్పుడు నాకు తిరిగి ఇవ్వాలి. వాళ్ళు చూడనప్పుడు మళ్ళీ నేను ఎట్లా చేసుకొని బతకాలి?
లేదా నా ఆధార్ చూడాలి, లేదా నా ఆధార్ చూడాలి.